ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా మన ప్రభువును ఈ లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, పరిశుద్ధ గ్రంథంలోంచి యోహాను సువార్త 2వ అధ్యాయము 5-6 వచనాలను మనము చదువుకున్నట్లయితే, యేసుక్రీస్తు తల్లి అయినటువంటి మరియమ్మ అంటుంది పరిచారకులతోటి, మీరు ఆయన చెప్పింది చేయండి అని. ప్రియమైనటువంటి దేవుని వార్లరా, నేను చెప్తూ ఉన్నాను, మన జీవితాల్లో ఆర్థిక సమస్యల, మన జీవితాలలో అనారోగ్య పరిస్థితుల, మన జీవితాల్లో చీకటి శక్తుల చేత ఇబ్బంది పడుతున్నామా? ఒకటేనండి, యేసయ్య చెప్పింది చేయండి. ఏమండి, దేవుడు మోషేతో చెప్పాడండి, మోషే ఇత్తడితోటి ఒక సర్ప ఆకృతిలో ఉన్నటువంటి ఒక ప్రతిమను చెయ్యి, సర్పము ప్రతిమను చెయ్యి, ఎత్తైన ప్రదేశంలో ఉంచు. ఎంతమంది అయితే పాము కాటుకు గురవుతారో వారందరూ కూడా ఆ యొక్క ఇత్తడి సర్పము యొక్క ప్రతిమను చూసినప్పుడు మరణం నుంచి బ్రతికింపబడతారు అని దేవుడు చెప్పాడండి. మోషే అలా చేశాడండి. ఎంతమంది అయితే దాన్ని విశ్వసించి చూశారో వారందరికీ కూడా మరణం నుంచి తప్పించబడ్డారండి. ఎక్కడి నుంచి వచ్చిందండి ఆ శక్తి? ఇత్తడి సర్పము యొక్క బొమ్మలో ఏదైనా శక్తి ఉందండి? లేదండి. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఆ శక్తి? దేవుని మాటలో ఉన్నటువంటి శక్తి. That is word of God. దేవుని యొక్క మాటలో ఉన్నటువంటి, వాక్యంలో ఉన్నటువంటి శక్తి అండి అది. ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, ఒక్కసారి ఆలోచించండి. ఇంకొక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తానండి. రాత్రంతా కష్టపడ్డారండి చేపల కొరకు, చేపలు పడలేదండి. కానీ యేసయ్య అంటున్నాడు, కుడివైపున వల వేయండి అని. ఏమండి, వల వేశారండి. ఏం జరిగింది? అంతవరకు లేనటువంటి, అక్కడ లేనటువంటి చేపలు అన్నీ వచ్చేసినాయండి. వల లాగలేకపోయారండి బైబిల్లో. అంటే అన్ని చేపలు పడినాయి. అవునండి. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత శక్తి? దేవుని నోట నుంచి వచ్చినటువంటి మాటలో ఉన్నటువంటి శక్తి అండి అది. అందుకని మనం అనేకసార్లు పాటలు పాడుకుంటూ ఉంటామండి, నీ మాట జీవము గలదయ్యా, ఏది జరిగినా జరగకపోయినా నీ మాట జరుగునయ్యా. అవునండి, దేవుని మాటలో ఉందండి శక్తి. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని వార్లరా, అనేక మంది దేవుని యొక్క వాక్యపు వెలుగుని చూడలేకుండా గుడ్డివారుగా అయిపోతున్నారండి. ఎందుకు? కారణం ఏంటి? ఈ యుగ సంబంధమైనటువంటి దేవత సువార్త ప్రకాశము కనిపించకుండా అనేకుల మనోనేత్రాలను గుడ్డితనం కలుగు చేస్తుందండి. అవునండి ప్రియమైనటువంటి దేవుని వాళ్ళారా, ఏది దేవుడు చేయమన్నాడో దాన్ని చేయొద్దంటుందండి సాతాను. ఏది చేయొద్దన్నాడో దాన్ని చేయండి అంటుందండి. ఈరోజు శక్తి ఎక్కడుందంటే మన జీవితాలను, మన యొక్క పరిస్థితులను మార్చగలిగినటువంటి శక్తి ఎక్కడుందంటే దేవుని యొక్క వాక్యంలో ఉందండి, దేవుని యొక్క మాటలో ఉందండి. ప్రేమటువంటి దేవుని వార్లారా, మన జీవితాల్లో అద్భుతాలు కావాలా, స్వస్థతలు కావాలా, ఏమండి ఏదైనా కూడా మన జీవితంలో మనం చూడాలంటే మనము ఆయన చెప్పింది చేయాలండి. ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, చివరిగా ఒక వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, దేవుడు చెప్తూ ఉన్నాడు, మీకు ఏది అవసరమో నేను ఇస్తాను. బట్ అయితే మీరు చేయవలసింది ఏంటంటే మొదట నా రాజ్యాన్ని, నా నీతిని వెతకండి, మీకు ఏది అవసరమో నేను మీకు దయచేస్తాను అంటున్నాడు. కనుక ప్రేమటువంటి దేవుని వాళ్ళరా, ఏ సమస్య అయినా పరిష్కారము ఉంది. అదేంటంటే యేసయ్య మాటకు లోబడటం. యేసయ్య మాటకు ఎప్పుడైతే లోబడ్డామో మనకి దేవుని నుంచి శక్తి అనేది పొందుకుంటాం. ఆ రీతిగా దేవుడు మనల్ని బలపరిచి, స్థిరపరిచి, ముందుకు నడిపించి, ఆశీర్వదించి దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా ప్రియ పరలోకమందున్నటువంటి నా తండ్రి దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభా. ఇదిగోనాయన, ఈ యొక్క వర్తమానాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రభా, అవును తండ్రి, నీ యొక్క మాటలో శక్తి ఉంది, నీ యొక్క మాట మా జీవితాలను మార్చగలదని చెప్పి వారు నమ్మి ముందుకు నడుస్తుండగా ప్రభువా, అయినా పరలోకం నుంచి మీరే బలపరిచి, స్థిరపరిచి, ముందుకు నడిపించి, ఆశీర్వదించి దీవించమని యేసు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.